హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనము బ్రెడ్ తోటి డబుల్ కా మీఠా స్వీట్ తయారు చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం.
నేను రౌండ్ బ్రెడ్ తీసుకున్నానండి. ఇదైతే స్వీట్కి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకోవాలి. నేను అన్నీ చిన్న చిన్న పీస్ చేసి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. మనం ముందుగా బ్రెడ్ను పీస్ చేసుకున్నాం కదా, అవి కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకు బ్రెడ్ రెడీ అయిపోతుందండి. బ్రెడ్ రెడీ అయిపోయింది కదా, ప్లేట్లో తీసుకుందాము. ఇంకొక కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోతుంది. మనం సగం కప్పు షుగర్ తీసుకున్నాం కదా, వన్ కప్పు వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వాటర్ వేసుకున్నా బాగోదండి టేస్టు. మనకు షుగర్ కరిగిపోతే చాలు, పెద్దగా పాకం రానవసరం లేదు. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయింది కదా. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని పాకంలో వేసుకుందాము. పాకంలో వేసుకున్నాక కొంచెం అలా అడ్జస్ట్ చేసుకోవాలండి. అప్పుడు బ్రెడ్ మొత్తం షుగర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మొత్తం అడ్జస్ట్ చేసుకుంటే స్వీట్ మొత్తం పీల్చుకుంటుంది బ్రెడ్. చూడండి, వన్ మినిట్ తర్వాత బ్రెడ్ మొత్తం మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇలా నలుపుకుంటూ కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు వేసుకోవాలండి. మీకు పాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. పాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పాలు వేయకపోయినా కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక రెండు యాలకులు దంచి వేసుకోవాలండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టెన్ మినిట్స్లో మనకు స్వీట్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇంతే అండి, స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
చూసేసారు కదా, చాలా సింపుల్గా బ్రెడ్ తోటి డబుల్ మీఠా తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.